Sri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే, welcome to our channel. Banjara Hills M L A colony Peddamma temple వచ్చేసి నిన్న ఇది హైడ్రా వచ్చేసి కూల్చివేయడం జరిగింది. సో ఇక్కడ ఉన్న కాలనీ వాసులకి తెలియకుండా చెప్పకుండా ఆ టెంపుల్ అనేది కూల్చేశారు అని చెప్పేసి నిన్నటిని చాలా వాపోయారు. సో ఇప్పటికి కూడా స్టిల్ ఇక్కడే కూర్చుని నిరసన వ్యక్తం అనేది తెలియజేస్తున్నారు. సో ఈ టెంపుల్ వచ్చేసి చాలా రోజుల నుంచి రన్ చేస్తున్నారంట. మరి ఎందుకు సడన్గా తీసేశారు ఏంటి అనేది వీళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం రండి. సార్, ఇది అసలు ఏమైంది? దాదాపు ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి వార్తల్లో విన్నాము. అసలు ఎందుకు తీసేశారు ఏంటి?
ఇది ఏరియా వచ్చేసండి, ఇది M L A colony road number twelve. ఇక్కడ పక్కనే మా బస్తీ ఉంటుంది, ఎన్బిటి నగర్. దగ్గర దగ్గర మేము ఒక పదమూడు వేల పాపులేషన్తో మా బస్తీ ఉంటుంది. అతిపెద్ద పాపులేషన్ ఉన్న బస్తీ మాది డివిజన్లోనే, ఈ వార్డులోనే. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే మా నలభై యాభై ఏళ్ళ నుంచి మా దగ్గర ఉండే ఒక గొల్ల కులస్తులు ఏం చేస్తారంటే వాళ్ళ బర్రెలు మేపడానికి, ఇదంతా ఒకప్పుడు అడవి కదా, ఇవ్వాలంటే కాలనీలు వెలిసినాయి, బిల్డింగ్లు వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి.
ఓకే, అవును,
కానీ ఇది ఒక ఇదివరకు ఇదంతా ఒక అడవి.
ఓకే
ఈ అడవి ప్రాంతంలో వీళ్ళు ఆ బర్రెలను కొట్టుకొని వచ్చినప్పుడు ఇక్కడ ఒక అమ్మవారు వెలిసి ఉండే. ఇక్కడికి వచ్చినప్పుడు ఆమెకు దీపం పెట్టడం, నైవేద్యం పెట్టడం, ఆమెకి బోనం చేయడం, బొట్లు పెట్టడం ఇవన్నీ చేసేటోళ్ళు.
ఓకే
అట్లనే అదే పరంపరలో ఏం చేస్తున్నామంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు ఆ దేవుణ్ణి మొక్కుకుంటున్నారు. ఆ మొక్కుంటున్న సందర్భం ఏమైందంటే రీసెంట్గా మేము ఒక అమ్మవారిని పెట్టుకొని దాన్ని గుడి కట్టుకున్నాం.
ఓకే
అంటే మాలో ఎవరికో ఎవరో అమ్మవారి పూనుకొని చెప్పిందంట, ఇక్కడ గుడి కట్టండి, నేను వానకు తడుస్తున్నా, ఎండకు ఎండుతున్నా, నన్ను పట్టించుకోరా అని అన్నందుకు మా సెంటిమెంట్ల ప్రకారం ఏం చేశారంటే వాళ్ళు కొంతమంది చందాలు వేసుకొని రూపాయి రూపాయి చందాలు వేసుకొని ఎవరిని చందాలు బయటలను అడగకుండా వీళ్ళే ఎవరైతే మొక్కుకుంటారో దేవుని నమ్ముకుంటారో వాళ్ళు వచ్చి ఈ గుడి కట్టుకున్నారు.
ఓకే అడగకుండా అడగకుండా అంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్ ఇది గుడి కట్టుకున్న కట్టుకున్నారు మీరు?
ఇది దగ్గర దగ్గర ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ నుంచి గుడి ఉంది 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 అంతకంటే అంటే మా మేము ఇప్పుడు నా వయసు ముప్పై ఏళ్ళు, నేను నేను పుట్టక ముందుకే ఉంది ఉంది.
ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్. Okay
ఇప్పుడు నేను దాన్ని కరెక్ట్గా ఒక అది చెప్పలేను, కానీ చాలా ఏళ్ల క్రితం నుంచే ఉంది.
okay
ఆ గుడి వల్ల ఎవరికి ఏమి ఇబ్బంది లేదు, అది ఎవరికి రోడ్డుకి అడ్డం వస్తలేదు, దేనికి అడ్డం వస్తలేదు, అది ప్రభుత్వ స్థలంలోనే ఉంది.
అవును, ఓకే
అయితే ఇక్కడ జరిగిన ఎపిసోడ్ అంతా ఏం జరుగుతుందంటే ఈ పన్నెండు ఎకరాలు ఏదైతే ప్రొటెక్ట్ చేసినాం గవర్నమెంట్ అని చెప్పుకుంటుందో ఆ పన్నెండు ఎకరాల లోపలనే మా గుడి ఉంది.
ఓకే
ప్రభుత్వ భూమి అన్నప్పుడు ప్రజలదే కదా, దాంట్లో అబ్జెక్షన్ ఏముంది ఎంఆర్ఓ గారికి?
అవును,
నాకు ఇంకా ఇంతవరకు అయితే అర్థం కాలేదు.
ఓకే.
మరి ఎంఆర్ఓ గారు ఎవరి కోసం పనిచేస్తారు? ప్రజల కోసం పనిచేస్తారా, లేకపోతే ఆ భూమిని కాపాడి ఎవరై ఎవరైతే రియల్ ఎస్టేట్ చేసుకుంటారో వాళ్ళకి కాపాడిస్తుందా? ఇప్పుడు ఇవాళ మా సెంటిమెంట్, మా మనోభావాలు దెబ్బతినే విధంగా, మా రిలీజియన్ని అవమానించే విధంగా, మా మత ఆచారాలని అవమానించే విధంగా ఆమె ఏదైతే ఈ చర్య చేసిందో దీన్ని ఖచ్చితంగా అందరూ అందరూ ఖండించాల్సిందే. హిందువులైన భారతీయులందరూ కూడా ఖండించాల్సిందే. ఇట్లాంటి దుశ్చర్య ఇంకోసారి ఈమె చేయకుండా ఈమె మీద కఠినమైన శిక్షలు వేయాలి చట్టపరంగా. కానీ ఎవరైతే కలెక్టర్ గారు ఉన్నారో ఈమె పైన ఖచ్చితంగా ఆమెకి ఉద్యోగరీత్యా ఆమెకు తీసుకోవాల్సిన చర్యలన్నీ ఆమె పైన తీసుకోవాలి.
అంటే ఇప్పుడు ఇక్కడ ఒకటి టెంపుల్ వచ్చేసి మీరు స్టార్టింగ్ అంటే థర్టీ ఫార్టీ ఇయర్స్ అప్పటి నుంచి గవర్నమెంట్ ల్యాండే కదా.
అవును,
సో అప్పటి నుంచి లేని ఇప్పుడు ఈ అబ్జెక్షన్ ఎందుకు చేశారనుకోవచ్చు?
మంచి పాయింట్ మీరు అడిగారు. ఇది గవర్నమెంట్ ల్యాండే అన్నది ఉద్దేశం వాళ్ళకి తెలిసింది కూడా మా ద్వారానే. గత సంవత్సరం థర్టీ ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు మేము మాతో పాటు మా మిత్రులు కొంతమంది కలిసి ఈ లేఅవుట్లో వెంకటేశ్వర కాలనీ సొసైటీ లేఅవుట్లో చాలా లేఅవుట్లో డీవియేషన్స్ జరిగినాయి. ప్రభుత్వ భూమిని ఎంకరేజ్ చేస్తున్నారు. ఈడ ఉన్న బడాబాబులు ఎంకరేజ్ చేసి దాంట్లో రెగ్యులరేషన్ కూడా పెట్టుకున్నారు. అంటే ప్రభుత్వంలో ఉన్న కొన్ని లొసుకులను పట్టుకొని రెగ్యులేషన్ కూడా పెట్టుకున్నారు. కాబట్టి వీటి మీద ఎంక్వైరీ జరపాలని చెప్పేసి జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్కి, సీసీఎల్ఏ కమిషనర్కి కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం.
ఓకే.
దాని ద్వారా ఎంక్వైరీ జరిపినప్పుడు తెలిసింది ఏంటంటే గవర్నమెంట్ స్థలాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇదే గుడి వెనకాల కూడా మీరు చూస్తే స్విమ్మింగ్ పూల్ కట్టుకున్నారు. వాళ్ళకి ఆల్రెడీ ఉన్న ప్లాట్ సైజ్ కాకుండా వెనక ఎంకరేజ్ అయ్యి స్విమ్మింగ్ పూల్ కట్టుకున్నారు, గెస్ట్ హౌస్లు కట్టుకున్నారు, పార్కులు కట్టుకున్నారు, వివిధ యాక్టివిటీలు అన్నీ చేస్తున్నారు.
ఓకే.
ఇది మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ప్రభుత్వం అప్పుడు మేల్కొని, ఇన్నేళ్ల నుంచి మేల్కోలే, అప్పుడు మేల్కొని వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు.
ఓకే.
కొంతమంది గులగొట్టిర్రు. ఈమె చేసిన నిర్వాహకం కూడా చెప్తా దీంట్లో. ఏవైతే ఈమె కులగొట్టినట్టు యాక్షన్ చేసిందో, యాక్షన్ చేసి ఇక్కడ ఉన్న పద్దెనిమిది పంతొమ్మిది ప్లాట్లని హుషారు చేసింది. హుషారు చేసి వాళ్ళు కోర్టుకు పోయేటట్టుగా, వాళ్ళు స్టే తెచ్చుకునేటట్టుగా ఈ plot number thirty eight thirty eight A అని ప్లాట్ ఉంది.
ఓకే.
ఈ ప్లాట్ సైజు ఆరు వందల గజాలు. ఈయన దగ్గర దగ్గర వెనకాల ఇంకో ఐదు వందల గజాలు ఎంక్రోచ్ చేసిండు. ఈ ఇదంతా డిమాలిషన్ జరుగుతున్నప్పుడు ఆయనకు మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందంటే, బాబు నువ్వు ఇట్లా పో అని చెప్పేసి స్టే తెచ్చుకునేటట్టు చేసింది.
ఓకే.
వీళ్ళు కూలగొట్టిన మళ్ళీ మరుసటి రోజే స్టే తెచ్చుకున్నాడు ఆయన, మళ్ళీ ఫెన్సింగ్ వేసిండు.
అబ్బా.
అంటే దీంట్లో క్లియర్ కట్గా తెలుస్తుంది ప్రభుత్వ అధికారులు దీంట్లో కొల్లీడై ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి ముడుపులు ముట్టంగానే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరైతే కబ్జాలు చేస్తున్నారో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. మాలాంటి పేదలు ఏదైతే మేము దేవుడిగా మొక్కుంటున్నామో మా గుడిని డెమాలిష్ చేసిర్రు. నేను క్లియర్గా అడగదలుచుకున్న ప్రభుత్వాన్ని, ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిని, మా స్థానిక కార్పొరేటర్ మేయర్ గారిని, ఇంత జరుగుతుంటే హైదరాబాద్ నడిబొడ్డులో ఈ ఎమ్మెల్యే కాలనీ ఇంత జరుగుతుంటే మీరు ఎందుకు స్పందించరు? మా స్థానిక ఎమ్మెల్యే కూడా స్పందించట్లేదు.
అవును.
అంటే మేము ఎంత దౌర్భాగ్యంలో ఉన్నామంటే వాళ్ళకి ఓటేసి గెలిపించుకున్న పాపానికి మేము ఇవాళ రోడ్ల మీద ఉన్నాం.
అవును.
మా ఆడపిల్లలు అక్క చెల్లెలంతా రోడ్ల మీద మూడు నాలుగు రోజులు తడుస్తుర్రు.
అవును.
అంటే దేవుణ్ణే కాపాడుకోలేని పరిస్థితిలో మేము ఉన్నాం.
అవును.
వీళ్ళు ఇంకా మమ్మల్ని ఏం కాపాడతారు? ఆ కాపాడుతారన్న నమ్మకం అయితే మాకు లేదు.
అంటే మీరు మీ ఎమ్మెల్యేని కానీ లేకుంటే మీ కార్పొరేటర్ని కలిసే ప్రయత్నం చేశారా అసలు?
అంటే ఇప్పుడు ఎట్లుందంటే ఓట్లకు వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు, మాకేమైనా పాటలు వస్తే వాళ్ళ ఇంటికి వాళ్ళ, మా కడుపు నొప్పి వాళ్ళకి తెలియదా? మా మేము ఎంచుకున్న ప్రజాప్రతినిధులు కదా, అక్కడ కూడా పోయారు మా వాళ్ళు, పోయి కలవడానికి పోయారు.
అవును.
ఎమ్మెల్యే గారు not available, mayor గారు not available. మరి మా ఓటు అడిగేటప్పుడు మాత్రం వాళ్ళు అవైలబుల్ ఉంటారు. మా ఇంటికి వస్తారు, అక్క చెల్లె అంటారు, అన్ని మాటలు చెప్తారు.
అవును.
అప్పుడేమో ఓట్లు కావాలి.
అవును.
ఇప్పుడు మాకు బాధ వచ్చింది, అరే మేము కోలుసుకునే దేవతకి బాధ వచ్చింది అంటే మాత్రం పట్టించుకునే నాదుడు లేదు. ఇది పరిస్థితి.
పోనీ ఇప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ ఇట్లా ఉన్నది, సో ఎంఆర్ఓని కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా మీరు ఇక్కడ?
ఎంఆర్ఓ గారు కడుపు వాళ్ళ కడపలో కాలు పెడితే, ఎంఆర్ఓ ఆఫీస్ కాలు పెడితే జైలు పంపుతా అంటుంది.
ఎందుకు?
అంటే ఇప్పుడు వేరే వాళ్ళ
అంటే మేము ఇప్పుడు ఆమె ఏమంటుందంటే ఆమె ఉద్దేశంలో మేమంతా ల్యాండ్ గ్రాబర్స్. ఆమె ఉద్దేశంలో ఆమె ఆమె దృష్టిలో మేమంతా ఆ ల్యాండ్ను మేము గ్రాబ్ చేస్తున్నట్టు. ల్యాండ్ని మేము గ్రాబ్ చేసింది కాదు, ఆ దేవుడి గుడి ఎప్పటి నుంచో ఉన్నది.
అవును.
ఆ గుడి కోసం మేము అడుగుతున్నాం తప్ప మా స్వార్ స్వార్థానికో మేమేదో ఆడ టవర్లు కట్టుకుంటామని ఆడ ఇండ్లు కట్టుకుంటామని మాకేదో చేయమని మేము అంటలేము.
అవును. అవును.
గుడి కోసమే అడుగుతున్నాం.
అవును.
గుడి అంటే ఏంది అసలు? హిందూ ధర్మంలో గుడి అంటే ఏంటి? ఒక కమ్యూనిటీ సెంటర్.
అంతే.
అన్ని రకాల వాళ్ళు వాళ్ళ బాధలకి తీర్చుకోవడానికి ఆ దేవుణ్ణి మొక్కడానికి అక్కడికి వస్తారు.
అవును. అంతే.
ఈ కమ్యూనిటీ సెంటర్కి నువ్వు నువ్వు తోడ్పాటు చేయాలి కదా. As a magistrate as a magistrate of mandal, నువ్వు షేక్పేట్ మండల్కి తహసీల్దార్ అంటే ఏంది?
అవును.
నువ్వు ఒక మెజిస్ట్రేట్వి, విచక్షణ అధికారం నీ తను ఉంది.
అవును.
నువ్వు ఒక గుడికి నువ్వు సాయం చేయలేని దానివి పబ్లిక్కి నువ్వు ఇంకేం చేస్తావు అధికారంగా ఉండి?
అవును.
వేస్ట్ కదా ఆ సీట్లు ఉండి.
అవును.
మరి
అంటే ఇప్పుడు మీరు ఒక మాట ఏమన్నారంటే టెంపుల్ కాకుండా సరే ఇంకా చుట్టుపక్కల కొన్ని ఆక్రమించేసిర్రు అని చెప్పేసి అన్నారు. అంటే వాటిని ఆక్రమించిన వారి దగ్గరికి వెళ్ళేసి ఏం చేయలేక డైరెక్ట్ ఇక్కడికి వచ్చారనుకోవచ్చా? ఎట్లా అది?
లేదు, చేయలేక కాదు, ఆమె యాక్షన్ చేసింది, అందాల్సినవి అందినాయి. అందిన తర్వాత వాళ్ళకి క్లూస్ ఇచ్చింది, బాబు మీరు ఇన్ని రోజుల నుంచి ఈ ల్యాండ్ మీద ఉన్నారని చెప్పేసి చెప్పండి, కోర్టు నుంచి స్టే తెచ్చుకోమన్నారు. ఇప్పుడు ఒక మెజిస్ట్రేట్ గారు గతంలో మాకు ఇక్కడ చాలామంది తహసీల్దారులు పనిచేసి వెళ్ళిపోయారు ఎంఆర్ఓలో.
ఓకే.
చంద్రకళ అని ఒక మేడం ఉండేరు. ఆమె ఈ షేక్పేట్ మండల్లో దగ్గర దగ్గర రెండు వందల ల్యాండ్లు రెండు వందల ల్యాండ్లు కబ్జాల నుంచి చెర విడిపించింది ఆమె. ఇవాళ నేను అడుగుతున్న ప్రభుత్వాన్ని మీ ద్వారా ఎన్ని ఎన్నైతే చ చంద్రకళ గారు ప్రొటెక్ట్ చేసిన ల్యాండ్స్ ఉన్నాయో ఆ ల్యాండ్స్ అన్నీ ఇవాళ ఎక్కడ పోయినాయి? ఆ ల్యాండ్స్ అన్నికి ఫెన్సింగ్లు అయిపోయినాయి, ఆ ల్యాండ్స్ అన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోయినాయి. ఇవాళ నేను డిమాండ్ చేస్తున్న ప్రభుత్వాన్ని, ఈ ఇదే ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు దీని మీద ఏం వివరణ ఇస్తారు? ఇవాళ మా షేక్పేట్ మండల్లో ఇవాళ విలువ అత్యంత విలువైన భూములు ఇవి.
అవును.
ఎందుకంటే చాలా ఖరీదైన ప్రాంతం ఇది, అత్యంత విలువైన భూములు, మూడు లక్షలు నాలుగు లక్షలు గజం ఉండే భూములు.
అవును.
ఈ భూములని ఇంత అన్యాక్రాంతం అవుతుంటే ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదు, ఎందుకు అడగరు?
ఓకే.
అంటే మొన్నటి వరకు మీరు రాజ్యాధికారంలో లేరు, లేనప్పుడు మాత్రం అన్నీ అడిగిర్రు.
అవును.
ఇవాళ మీరు వచ్చిర్రు కదా, చెయ్యండి, కాపాడండి.
అవును.
మేము మా ఉద్దేశం ఏముందంటే దీన్ని వేయడానికి కూడా కారణం అప్పుడు మేము ఇది ప్రభుత్వ భూమి ఇట్లా ఎంక్రోచ్మెంట్ అవుతుందని వేయడానికి కూడా కారణం ఏంటంటే పక్కనే మా బస్తీ ఉంటుంది.
ఓకే. ఓకే.
మా బస్తీలో పదమూడు వేలు పద్నాలుగు వేల జనాభా ఉంటారు. మా దగ్గర గవర్నమెంట్ స్కూల్ ఉంది, హై స్కూల్ వరకు ఉంది. దాంట్లో పద్నాలుగు వందల మంది పిల్లలు చదువుతారు. మాకు ఇంటర్మీడియట్ కాలేజ్ లేదు. మా పిల్లలు కాలేజ్ పోవాలంటే అమీర్పేట, అది ప్రైవేట్ కాలేజ్లే, ప్రభుత్వ కాలేజీలు ఇక్కడ దగ్గరలో మాకు.
ఓకే.
అమీర్పేట, మెహదీపట్నమో ఇంకొకటికో కోటికో పోవాలి మేము.
ఓకే.
మేమేమనుకుంటామంటే ఇంటిగ్రేటెడ్ ఒక కాలేజ్ వచ్చి, ఇంటర్ డిగ్రీ కాలేజ్ వచ్చి, అట్లనే ఒక వంద పడకలతో ఒక ఆసుపత్రి వస్తే అది వస్తుందేమో అన్న ఆశకి మేము ఆ కాపాడడానికి మేము కంప్లైంట్లు వేసినాం.
అంటే ఎట్లాగో ఇక్కడ ల్యాండ్ ఉంది కాబట్టి స్కూలు అండ్ కాలేజ్ హాస్పిటల్ ఉంటే మా అందరికీ కమ్యూనిటీకి దగ్గరలో ఉంటుంది అనే ఉద్దేశంతో మీరు కంప్లైంట్ ఇచ్చారనుకోవచ్చు, అంతేనా?
ఇక ఉంది కాబట్టి అవును అవును ఖచ్చితంగా దానికోసమే మా మహా ఉద్దేశాలన్నీ అవి ఉండే. కానీ ఇవాళ మా ఉద్దేశాలన్నీ పక్కన పెట్టి, అంటే సరే మేము మేము మా ప్రభుత్వంలో లేము కాబట్టి, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ప్రజల కోసం ఉపయోగపడే విధంగా ఆ భూమిని చేయాలి.
అది వదిలేసి మీరు దాన్ని ఏదో టెండర్ పెట్టి ఎవరో బిల్డర్లకు ఇచ్చి దాన్ని రియల్ ఎస్టేట్ బిజినెస్గా మార్చుకుంటారన్న ఉద్దేశంలో పోతే మాత్రం ఖచ్చితంగా దీన్ని మేము ఎదుర్కొంటాం. లీగల్గా కూడా మేము ఎక్కడ దాకా ఫైట్ చేయాలో ఆ విచక్షణ మాకుంది, ఆ తెలివి మాకుంది. ఎంఆర్ఓ ఇవ్వాలి ఉంటుంది, రెండేళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఆ తర్వాత ఏం చేయాలో మాకు ఎరక. ఇప్పుడు కూడా నేను హెచ్చరిస్తున్నా, ఎవరైతే ఈ భూమి మీద కన్ను పెట్టుకొని ఉన్నారో వాళ్ళు తస్మాత్ జాగ్రత్త. ఖచ్చితంగా వాళ్ళ మీద రేపు పొద్దున్న మేము లీగల్గా వాళ్ళతో ఫైట్ చేస్తాం. ప్రభుత్వానికి కావాలంటే మెడలు వంచైనా ఇది ప్రజలకు చెందేటట్టుగా మేము చేస్తాం.
అంటే ఇప్పుడు వచ్చేసి గవర్నమెంట్ ఇచ్చే సపోర్ట్ అనేది లేదు, బట్ హిందూ ధర్మాల నుంచి పెద్దలు వాళ్ళు వీళ్ళు ఉంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి మీకు సపోర్ట్ ఏ విధంగా ఉంది అసలు? అంటే
చూడండి, క్లియర్గా మీకు తెలవాల్సింది ఏంటంటే, హిందూ ధర్మాలుగా ఎవరైతే సంఘాలు వస్తాయో వాళ్ళందరూ వస్తారు. కానీ ప్రభుత్వం అధికారం ఎవరి చేతిలో ఉంది?
ఓకే.
వస్తాము మేము, మాలాంటి వాళ్ళం మాట్లాడతాము, మా స్థానికులం వస్తాము, బయట నుంచి కూడా మాకు పాపం సపోర్ట్ చేయడానికి వస్తారు. ఏం చేస్తారు? ఆ బండి ఉంది కదా రెడీగా, ఎత్తుకొని పోతారు. అంతకు మించి సామాన్య ప్రజలు ఏం చేయగలుగుతారు? ఒక ధర్నా చేస్తాం, నిరసన వ్యక్తం చేస్తాం. అది కూడా వేయకుండా ఇలా కంచెలు పెట్టిర్రు మాకు, మాకు కంచెలు పెట్టిర్రు. మా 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 స్థలంలో మేము నిలబడతామంటే మాకు కంచెలు పెట్టిర్రు. ఇంకా మేము ఏం చేయగలుగుతాం? అధికారం మీతోనే ఉంది కదా, అధికారంలో మీరు ఉన్నారు కదా.
అవును
దట్టు ఈడ గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గారు ఉన్నారు కదా, ఇక్కడ కార్పొరేటర్గా మా ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మరి వాళ్ళంతా ఏం చేస్తుర్రు?
అవును అవును
నిద్రపోతురా? వాళ్ళు కదా పట్టించుకోవాలి మాకు బాధ అయినప్పుడు.
అవును.
మరి వాళ్ళే పట్టించుకున్నప్పుడు ఇంకెవరిని అడుగుతాం మేము పోయి? ఇది మా పరిస్థితి.
అసలు ఆ టెంపుల్ అనేది ఎందు ఎప్పుడు తీసేసారంటే మార్నింగ్ పూటనా, నైట్ పూటనా, ఈవినింగ్ పూటనా, ఎప్పుడు అసలు?
అర్ధరాత్రి సడీ సప్పుడు లేకుండా దొంగల్లాగా వచ్చిరండి. మూడు గంటలకి విగ్రహాన్ని ఎత్తుకపోయారు, టెంపుల్ గులగొట్టిర్రు. దాన్ని వాళ్ళ ఆనవాళ్ళు లేకుండా చేసి కోర్టుని తప్పుదోవ పట్టించడానికి. కోర్టులో ఏం ఏం ప్రొడ్యూస్ చేస్తారు వీళ్ళు? అక్కడ గుడే లేదు, ఆ ఆనవాళ్ళే లేవని ఆ ఆధారాలు చూపించడానికి వాళ్ళు మొత్తం కంప్లీట్గా డిమాలిష్ చేసి దాన్ని నేలమట్టం చేసేసారు.
అయితే విగ్రహం మాత్రం ఈవినింగ్ రోజు ఈవినింగ్ ఇది ఎంఆర్ఓ గారు దగ్గర ఉండి మరీ తీయించారు.
అంటే అప్పుడు మీరు అడ్డుకోలేదా? మీరు కూలగొట్టేసినప్పుడు?
అసలు పోలీస్ వాళ్ళు ఉన్నారు కదా సార్, అసలు ఆ వైపే పోనీస్తలేరు.
కదా ఎంఆర్ఓకు ఎంఆర్ఓకు మాకు
అసలు జరిగింది
ఆమె
పోలీసులకు తేడా లేదా?
ఏంటంటే
లోపలేసేసి బయటికి తాళం వేసేసారు, మమ్మల్ని లోపలికి పోనీయట్లేదు.
అందరు అరెస్ట్ చేశారు.
ఇప్పుడు వీళ్ళందరూ వచ్చినప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు వాళ్ళైతే తహసీల్దార్ ఆర్ఐ గిట్ల ఉంటారో వాళ్ళందరూ ఏమన్నారు, ఫస్ట్ ఎంఆర్ఓ ఆఫీస్కి రండి, ఆడొచ్చి మేడంతో మాట్లాడారు అంటే వీళ్ళందరూ కలిసి మేడం ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళారు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి వీళ్ళ సమస్య ఏవైతే ఉందో వీళ్ళని బెదిరించింది.
ఓకే.
ఏమనుకుంటారు, తమాషా చేస్తురా మీరు, మీ పైన ల్యాండ్ ప్రాబ్లం పెడతా, మీరు ఆరు నెలలు సంవత్సరం మిమ్మల్ని రిమైండ్ చేపిస్తా, తమాషాలు చేస్తున్నారు అది ఇది అని వాళ్ళని అంటే, మళ్ళీ వాళ్ళు పెద్ద మనుషులు పోయి మాట్లాడితే వాళ్ళకి ఏమన్నది, సరే మీరు పోయి కలెక్టర్ గారిని కలవండి, కలెక్టర్ గారికి మీ బాధ ఏముందో చెప్పుకోర్రి, ఒకవేళ ఆయన ఇన్స్ట్రక్షన్ ఓకే అంటే ఇట్లా మాదేముంది మీరు యథావిధిగా చేసుకోరు అని చెప్పి వాళ్ళని ట్రాప్ చేసారు.
కలెక్టర్ ఆయన అష్యూరెన్స్ ఇస్తే
వాళ్ళ ఎంత గొర్రెల లెక్క తలకాయలు ఊపుకుంటా వీళ్ళంతా
వాళ్ళు కలెక్టర్ వైపు వైపు వెళ్ళారు. ఆమె ఇటు
అందరూ వెళ్ళిపోయారు.
అటు కలెక్టర్ ఆఫీస్కి పోయారు.
వచ్చేసి విగ్రహం తీపించారు.
కలెక్టర్ కలెక్టర్ అందుబాటులో లేడు.
ఇక్కడ ఈమె పని చేసి
కలెక్టర్ అందుబాటులో లే లేడు అని చెప్పి వీళ్ళాడ వెయిట్ చేస్తుర్రు. ఈమె మొత్తం బలగాన్ని బలాన్ని మొత్తం తీసుకొని వచ్చి
పోలీస్ బలగాన్ని తీసుకొచ్చేసి పోలీస్ ప్రొటెక్షన్తో
చేసి తీసేసింది.
దగ్గరుండి చేపించింది.
మొత్తం ఒక ఆనవాళ్ళు లేకుండా ఛత్రి పట్టుకొని వర్షంలో నిలబడి, నీకేందంత పర్సనల్ ఇంట్రెస్ట్, అసలు నీ డ్యూటీ టైమింగ్ ఏంది?
దగ్గరుండి
పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల, రాత్రి రెండు గంటలకు నువ్వు ఏం చేస్తున్నావు?
అంతే.
నువ్వు ల్యాండ్ ప్రాపర్లకి నువ్వు పని చేస్తున్నావా, ఇక్కడ ఉన్న స్థానికులు పని చేస్తురా?
అవును. అవును.
నువ్వు ఒక ఎంఆర్ఓ ఉండి నీ టైమింగ్ ఏంది? Morning nine to five.
అవును.
Five తర్వాత నీకు అవసరం లేదు, నైన్ నైన్కి ముందు నీకు అవసరం లేదు.
అవును. అవును.
కానీ పొద్దున నువ్వు బుల్డోజర్లను తెచ్చి పోలీసు పోలీస్ని మోహరించి వాళ్ళ పైన వాళ్ళు ఏంది లేడీస్ వాళ్ళు మోకాళ్ళ నొప్పులు నడుముల నొప్పులు ఉండేటోళ్ళని ఈడ్చి పక్కకు దొబ్బి మీరు పోయి గులవటే అంత అవసరం ఏముంది?
అవును. హ్మ్.
పన్నెండు పన్నెండు ఎకరాల కోసం ఎవరిని తపన లేదు ఈడ. ఒక వంద నూట యాభై గజాల కోసం వీళ్ళు తపన తాపత్రయము పదిహేను రోజుల నుంచి వారం వారం అవుతుంది దగ్గర దగ్గర బోనాల నుంచి రేపటికి వారం వారం నుంచి వాళ్ళు తడిసి ముద్దవుతురు.
అవును.
వర్షాన్ని వీళ్ళ దరిద్రానికి వర్షం ఒకటి పాడైంది ఈడ.
అవును.
దాదాపు మా అయితే ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మికి.
అవును.
ఆమె మేడం గారు ఆమె రావడానికి దాదాపు ఒక వంద మీటర్లు ఉంటుందేమో నాకు తెలిసి.
హ్మ్.
ఆమెకి వీళ్ళ బాధ వినిపిస్తలేదు. ఎమ్మెల్యేకి రోడ్ నెంబర్ త్రీలోనే ఉంటాడు, ఆయన కూడా పెద్ద పది కిలోమీటర్లు లేదు, ఓ రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది.
ఆ!
ఆయనకు వీళ్ళ బాధ వినిపిస్తలేదు, స్థానిక ఉన్న నాయకుల గోల్కి ఇలా బాధ వినిపిస్తలేదు.
వినిపించారు. హ్మ్.
కానీ ఓట్లు కావాలి వస్తారు, ఓట్లు కావాలన్నప్పుడు వస్తారు, ముడ్లు అడుగుతారు, మూతులు అడుగుతారు, ఓట్లు అడుక్కొని పోతారు.
అంతే. అవును.
మరి ఇప్పుడు కూడా రావచ్చు కదా, రేపటి రోజు వీళ్ళకి జనాలకైతే రేపు మీరు చూపించుకోవాలి కదా.
అవును. అవును.
అదే మసీదు చర్చ ఉంటే అయితే మీరు ఎట్లయితే రెస్పాండ్ అవుతారో అట్లనే ఒక గుడి ఉన్నప్పుడు కూడా అట్లనే రెస్పాండ్ కానీ సరే రాత్రి రాత్రి కట్టి నిర్మించి మేము కబ్జా చేసుకునేది కాదు కదా.
అవును. అవును.
ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ చరిత్ర చూపిస్తారు కదా, మరి మీకు కళ్ళు కనిపిస్తలేవా?
అవును.
వీళ్ళు ఏదో కొండ కొండల ప్రాంతంలో అప్పటి తాతల ముత్తాతల నుంచి ఆ గుడిలో పూజలు పునస్కారాలు చేసుకుంటా ఏదో చిన్నపాటిగా ఒక ఒక షెడ్ లాంటిది వేసుకొని వీళ్ళు నిన్న మొన్న వీళ్ళు చేసిన తప్పేమైందంటే వీళ్ళు బోనాలు చేసుకోవడం వీళ్ళకి పెద్ద పాపం అయిపోయింది.
ఓకే.
వీళ్ళు అన్ని పులులు సింహాలు ఉన్న అడవి అయిపోయింది ఇది.
అవును.
వీళ్ళంతా చిన్న చిన్న మేకలు ఏటలు ఇల్లు అయిపోయారు.
అంతే అంతే. అవును. అవును.
అయితే వీళ్ళని తినాలి కదా, వీళ్ళని తిని అమ్మ వీళ్ళకి వదిలేస్తే
అవును. నిజానికి వీళ్ళందరికీ ఎట్లా అంటే సామాన్య ప్రజలు అందరూ కూడా మేకలాగానే కనిపిస్తారు ఎక్కడైనా సరే.
అంతే కదా, అంతే. వీళ్ళు ఇక అమ్మ వీళ్ళకి వదిలేసినామంటే వీ కొడుకులు ఇంకా పెద్ద గుడి కట్టేస్తారేమో, ఇంకా పెద్ద జాతరలు అయితే ఏమో, ఇక నిజంగా వీళ్ళు ఆటపోతులను కోసుకుంటారేమో అని చెప్పి వీళ్ళని కోద్దామని చెప్పి ఇట్లాంటి ప్లాన్ చేస్తారు.
ఎంత బడాబాబులు కదా సార్.
దయచేసి Revanth Reddy గారు, మీరు కూడా పెద్దమ్మ తల్లి భక్తులు, మీరు కూడా పెద్దమ్మ తల్లి దర్శనం చేసుకొని నేను వస్తానేటోళ్ళు, ఆ తల్లిని మీ ఆశీర్వాదం కూడా ఉంటుంది. అమ్మవారి గుడి ఏదైతుందో ఆ గుడిని నిర్మించండి. మీ దృష్టి దాకా ఇది వచ్చిందో రాలేదో అది భగవంతు దేవుడు ఎరుగు. కానీ ఇంత సోషల్ మీడియాలో ఇంత వానల ఆడల్లో ఆడబిడ్డల కాడికెళ్ళి ఈరోజు అందరూ కూడా వెయిట్ అంటే మీ వీళ్ళకి అంటే వీళ్ళు లాఠీ దెబ్బలు తినలేరు, వాళ్ళు కొడుతుంటే ఉరకలేరు, ముసలోళ్ళు, ఏజ్డ్ పర్సన్లు, యూత్ వచ్చింది, యూత్ వచ్చి ఎంత నిలబడి ఎంత కొట్లానా తీసుకుపోయి అరెస్ట్ చేస్తుర్రు.
అవును. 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 అవును.
ఇక్కడ బొల్లారం ఈడ ఎక్కడెక్కడ తీసుకుపోయి వాళ్ళని ఆడ అరెస్ట్ చేసి ఆడ వదిలేస్తే వాడు రాలేడు కదా.
మళ్ళీ తిరగలేకుండా ఎక్కడికి ఎక్కడికి వెళ్ళకుండా. అవును.
ఫస్ట్ ఆడు తీసుకున్న ఫస్ట్ బ్లాంక్ ఉంటాడు ఆడు, నేను ఏడున్నా అసలు అని. ఆడు బయటకు వచ్చేదా తెలియదు దానికి.
ఇప్పుడు ఆయన హామీలు ఇచ్చేటప్పుడు ఏమో దేవుళ్ళ మీద ఒట్టులేస్తాడు సార్.
ఆ!
ఇప్పుడు ఆ దేవుళ్ళే కనబడతలేరు ఆయనకి. ఇప్పుడు ఆ దేవుని కోసం ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళే దగ్గరుండి ఎంఆర్ఓ గారి సహాయంతో పోలీస్ ప్రొటెక్షన్తో గుడి ఆనవాళ్ళు లేకుండా చేసేసినారు. ఎందుకు అంటే రేపు పొద్దున దీన్ని కూడా మేబీ ఆక్షన్లో అమ్మేసుకుంటాడేమో. మరి ఆక్షన్లో అమ్ముకోవాలనుకుంటే మళ్ళీ గుడి ఉంటే ఆయనకి కొంచెం అడ్డంకులు వస్తాయి కదా సార్.
అవును.
అట్లా లేకుండా ఆనవాళ్ళు తీసేసి ఆక్షన్లో అమ్మేసుకుందాం అనుకున్నారేమో మరి, అందుకే ఇలా చేస్తుంటారు.
పోయిన నెల నేను బంజారాహిల్స్ డివిజన్ ఎంఆర్పిఎస్ అధ్యక్షుని. మా మందకృష్ణ గారి జన్మదినం ప్లస్ ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం రోజు మేము రెండు ఫీట్ల బై రెండు ఫీట్ల దిమ్మెని కట్టినాం. ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ దిమ్మెని కట్టినాం. కట్టి జెండా ఆవిష్కరణ చేద్దామని అనుకున్నాం. రాత్రి శనివారం రోజున రాత్రి కట్టినాము. మార్నింగ్ ఎం ఎం మేయర్ గారి దృష్టికి వెళ్ళింది ఈ విషయం. దృష్టికి వెళ్ళంగానే హుటాహుటిన ఓ ఒక వంద మంది కార్యకర్తలని, అనుచరులని, బలాన్ని, బలగాన్ని, పోలీసుని అంతా తీసుకొని వచ్చి
ఆమె ఒక అరవై డెబ్బై మంది జనాల్ని తీసుకొచ్చి పోలీస్ ఆధ్వర్యంలో
ఓన్లీ ఆ గద్దె వరకే.
గద వరకే
రెండు ఫీట్ల గద్దె వరకే, టూ బై టూ రెండు
అబ్బబ్బబ్బబ్బా!
రెండు ఫీట్ల గద్దకే నువ్వు అంతా ఏం జరుగుతుంది, ఈడ కులాల ఈడ కులాలకి మీరు ఇది చేస్తురా, కులాలని మీరు రెచ్చగొడుతురా, కులాలకి కులాల కులాలకు మధ్యలో చిచ్చులు పెడుతురా, మత కలలు పెడుతురా అని చెప్పి వంద నూట యాభై మందిని తీసుకొచ్చి ఆ దిమ్మని స్వయంగా ఆమె నిలబడి మరీ కూల్చేసింది కదా, కూల్చేసింది.
ఫీట్లు కాళ్ళతో తన్నేసి మొత్తం ఇరగొట్టేసింది. మరి ఇంత పెద్ద గుడి కూల్చినప్పుడు మరి ఆమెకి
మరి ఈరోజు
ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్.
పోయలేదా?
ఈరోజు ఇంతమంది మనోభావాలు, హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి.
మరి కులాలను ఇవాళ హిందువులను మనము మతం ఒక మతం గురించి వచ్చి నిలబడవా ఇప్పుడు?
నీకు నీ నీ డివిజన్ నీ డివిజన్లో ఉన్న నీ డివిజన్లో ఉన్న ఓటర్ల మనోభావాలు దెబ్బతింటున్నాయి. నీకు ఆ రోజు కులం కనిపించింది కానీ ఈరోజు మతం కనిపిస్తలేదా? మరి నువ్వెవరు? నువ్వు హిందువు కాదా?
నువ్వు హిందువు కాదా?
నువ్వు బొట్టు పెట్టుకొని తిరుగుతలేవా? నువ్వే పెద్ద భక్తురాలు అని అంటావు, నువ్వే గుడిలు కట్టిస్తావు. నువ్వు కూడా గుడిలు కట్టించింది, ఆమె కూడా సాయిబాబా గుడి కట్టించింది, గోశాల కట్టించింది.
మరి ఎందుకు కనిపించలేదు వచ్చిన ఇది గుడి అని?
మళ్ళా అది కనిపించదు ఇప్పుడు. ఇది అంటే వీళ్ళు స్మాల్ పీపుల్ కదా, చిన్న పీపుల్. మనకు రిచ్ కిడ్స్ కావాలన్నమాట.
అవునవును.
రిచ్ కిడ్స్ ఉంటే అండ్ ఇట్లా ఇట్లాంటి వాళ్ళు ఇక్కడ గుళ్ళో ఉంటే ఎట్లా, తప్పు కదా. ఇట్లా చిన్న చిన్న మనుషులు కట్టే గుళ్ళు మాకు నచ్చాయి. మాకు ఎట్లాంటి గుళ్ళు కావాలంటే మొత్తం బంగారు పూత, పాలరాయి అట్లా ఉండాలి. మాకు ఇట్లా చిన్న సిమెంట్ అట్లాంటి లేబర్ మనుషులు వచ్చే గుళ్ళు మాకు నచ్చాయి. విన్నారా?
పలారం బండి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోనికి వస్తుంది, కానీ ఇక్కడ అమ్మవారి గుడి గుల్ల కొడితే వచ్చి చూడడానికి రాదని.
సో నిన్న కరాటే కళ్యాణి గారు ఇట్లా కొందరు హిందూ సంఘాల నాయకులు వచ్చారు కదా, సో వాళ్ళు ఏం మాట్లాడారు, మీకు ఎట్లాంటి భరోసా ఇచ్చారు, ధైర్యం ఎలాంటి ఇచ్చారు?
ఇప్పుడు ఆయన చికోటి ప్రవీణ్ గారు వచ్చారు. చికోటి ప్రవీణ్ గారికి ఏమన్నా అన్నారు, అది వీళ్ళు రెండు వందల గజాలు జాగా రెండు కోట్ల ల్యాండ్ని వాళ్ళు కబ్జా చేసిరని అంటే, ఆయన ఒక హిందూ ఉండి ఆయన ఏమన్నాడు, ఆ రెండు కోట్లు ఏదో నేను ఇస్తా, ఆ ల్యాండ్ని మీరు వదిలేయండి ఫస్ట్ అని అన్నాడు.
ఇంకేంటి మంచి మాట.
మరి నువ్వు వదిలేయచ్చు కదా.
అవును.
ఆయన ఇప్పుడు ఆయన పెద్ద మనసు చేసుకొని నేను ఏమన్నా చేసి నేను నా ఆస్తి అమ్మేందుకని మీకు రెండు కోట్లు ఇస్తా, మళ్ళీ వాళ్ళ జాగా వాళ్ళకి ఇవ్వను అని అన్నారు. మరి నువ్వు ఇవ్వాలి కదా.
అవును.
సరే నువ్వు అట్లా కాకపోయినా అరే వీళ్ళు ఒక యాభై నీకు పన్నెండు ఎకరాలు నువ్వు ప్రభుత్వ స్థలం, ఎవనయ్యా జాగిర్ కాదు, జనాలది ఇది.
అవును.
హైదరాబాద్ పబ్లిక్ అంటేనే గవర్నమెంట్ కదా, గవర్నమెంట్ అనే పబ్లిక్ కదా.
అవును అవును అవును
ఈరోజు మా ఇంటెన్షన్ ఏముండంటే మా బస్సులో ఇప్పుడు మేము ప్రతిసారి మాకు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఉస్మానియా గాంధీకి పోవాలి.
అవును
అయితే మేము ఏ లీడర్ అని వచ్చినప్పుడు అన్న మాకు ఒక వంద పడకల అంటే, అరే ఏంద్రాబాయ్ మీరు ఒక ల్యాండ్ చూపిరి, ప్రభుత్వ స్థలం చూపిరి అని అంటే మా ఈయన అన్న అడ్వకేటు అయితే మా ఈయన మా బస్సు ప్రెసిడెంట్ నూతనంగా మేము ఒక చిన్న కమిటీలా వేసుకొని ఈయన అయితే కంప్లైంట్ ఇచ్చినాం.
నరసింహ ఇగో ఈయన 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 గారి పేరు మీద మేము కంప్లైంట్ ఇచ్చామండి.
ఏంది అసలు మనకి ల్యాండ్ లేదా అని ఈ సర్వే నెంబర్లా ఈ ల్యాండ్ పైన అసలు ఇది ఏంది ల్యాండ్ అని తీస్తే మనకి ఇక్కడ పన్నెండు ఎకరాలు ప్రభుత్వ స్థలం
Last year August thirty first మేము కంప్లైంట్ ఇచ్చాం.
ఓకే.
వెళ్ళి వెళ్ళినప్పుడు మాదేముండే అంటే ఇక్కడ ఒక ప్రభుత్వ స్థలం, ఒక అంటే ఒక వంద పడకల హాస్పిటల్లో, ఒక పిల్లలకు ఒక కాలేజ్ టెన్త్ వరకు మాకు ఉంది ఈడ. మళ్ళీ మా పిల్లలు బయటికి పోవాలంటే కోటీలు, ఆడపిల్లలని మనకు కూడా బయటికి పంపాలంటే ఒక ఇంటెన్షన్ ఉంటుంది.
ఇబ్బంది అయిపోతుంది. అవును, ఈ రోజుల్లో కూడా బాగాలేదు, ఈ రోజుల్లో కూడా బాగాలేదు.
ఇప్పుడు ఎట్లా జరుగుతుంది అయితే మా ఇంటెన్షన్ ఒక ప్రభుత్వ కాలేజు, ఉమెన్స్ కాలేజు, ఒక హాస్పిటల్.
ప్రతి ఒక్కరికి కావాల్సింది విద్య, ఆరోగ్యమే సార్.
అవును
సో మేము ఇదన్నా మనం చేద్దాం మన వంతుగా అని చెప్పి మేము ఆ ల్యాండ్ తీసేదాకా, మేము మీకు కంప్లైంట్ ఇచ్చేదాకా మీకు తెలియనే తెలియదు ఆడ ప్రభుత్వ స్థలం ఉందని.
అవును అవును
ఈరోజు ప్రభుత్వ స్థలం ఉందని అనగానే ఫినిషింగ్ చేసినావు, వెరీ గుడ్.
అవును
మేము కూడా అనుకున్నాం అబ్బా మేము కంప్లైంట్ ఇచ్చినందుకు వీళ్ళు ఫినిషింగ్ చేసిర్రు, కళ్ళు తెరిచిందిరా ప్రభుత్వం, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలని అనుకున్నాం.
అవును అవును
ఫినిషింగ్ చేసింది మీరు కబ్జా చేయనికేనా? మీరు కబ్జా చేయనికేనా? ఎంఆర్ఓ గారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీరు చదువుకున్న విద్యకు మీకు ఏదన్నా దానికి ఆ గౌరవం ఉంటే మీకు నిజంగా జనాల కోసం ఆ స్థలాన్ని ఉపయోగించండి, ల్యాండ్ గ్రాబర్లకు కాకుండా.
అవును అవును
మీరు ల్యాండ్ గ్రాబర్లకు అప్పచెప్పకుండా జనాల కోసం ఉపయోగించండి. ఒక స్కూల్ ఒక స్కూలు ఒక హాస్పిటల్, ఒక ఉమెన్స్ కాలేజ్ అట్లాంటి దానికి ఏర్పాటు చేయడానికే మీరు ఆ ల్యాండ్ని ఉపయోగించండి. అప్పుడు స్థానికులుగా మేము కూడా అయినా మేము ఇప్పుడు ప్రభుత్వం వంద పడకల హాస్పిటల్ అడుగుతున్నాం, లేకపోతే డబల్ బెడ్రూమ్ అడుగుతున్నాం, లేకపోతే ఉమెన్స్ కాలేజ్ అడుగుతున్నాం. ఇవన్నీ ప్రభుత్వానికి సంబంధించినవి కదా, పబ్లికే కదా ప్రభుత్వం అంటే. మళ్ళీ ఇప్పుడు ఈ ల్యాండ్, ఇప్పుడు గుడి కూడా పబ్లిక్కి సంబంధించిందే కదా. మరి ఇప్పుడు మీ బాధ ఏంది?
సార్ ఇప్పుడు మన డెమోక్రసీలో మన ప్రియంబులే చెప్తుంది to the people, for the people, by the people అని.
అవును
అది గవర్నమెంట్ ల్యాండ్. గవర్నమెంట్ ల్యాండ్లో గుడి ఉంటే అది ఎవరికి చెందుతుంది?
అవును ప్రజలకే.
గవర్నమెంట్ అంటే ప్రజలకే కదా. మరి ప్రజలు పోయి ఆడ గుడి కట్టుకుంటే అది తప్పేమైంది? ఆమెకి ఎందుకు బాధ వచ్చింది? That we don't know.